ఎమ్మెల్యేలకు ఎంపీలకు వస్తే ముందు సీట్లు ఉంచండి.
మనతో ఇరిగేషన్ సంబంధించి చీఫ్ ఇంజనీర్స్, మన Khammam chief engineer and Kothagudem chief engineer, అంటే కొత్తగూడెం ఇంజనీరింగ్ నుంచి కూడా మన జిల్లాలో పనులు నడుస్తున్నాయి సార్, సత్తుపల్లి, ఏటూరు ప్రాంతాలు, వైరా ప్రాంతాలు. సో వాళ్ళు కూడా రావడం జరిగింది. So chief engineer, superintendent engineer, మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు సార్. సో వారు ఎడ్యుకేషన్ తరఫు నుంచి.